సూపర్ సిక్స్ పథకాలకు దిక్కు లేదు కానీ క్యాష్ కొట్టు బెల్ట్ పట్టు అనే పథకానికి మాత్రం పథకం ఫుల్గా నడుస్తున్న పరిస్థితి వాళ్ళు మన కళ్ళకి కనపడుతుంది బెల్ట్ లాక్షణం వేలం పాటలో పాట పాడుకో ఎమ్మెల్యేకి డబ్బు కొట్టుకో బెల్ట్ పట్టుకో సూపర్ సిక్స్ పథకానికి మాత్రం దిక్కు లేదు మాకు ఓటు ఇవ్వండి మొట్టమొదటిది సూపర్ సిక్స్లో మొట్టమొదటిది ప్రతి ఆడ కూతురికి పద్దెనిమిది ఏళ్ళు నిండుతూ ఆలస్యం యాభై తొమ్మిది వేల యాభై తొమ్మిది సంవత్సరాలు వచ్చేంత వరకు నిండేంత వరకు కూడా నెలకి పదిహేను వందలు ఇస్తామని చెప్పి చెప్పింది ఆ పథకానికి దిక్కు లేదు మొదటి పథకానికి దిక్కు లేదు మొదటి సంతకానికి దిక్కు లేదు ఎన్ని సంతకాలు పెట్టారు మొదటి సంతకాలు చొక్కా పట్టుకోమన్నాడు ఎవరైనా మేము చెప్పిన చెప్పిన మాట అమలు కాకపోతే చొక్కా పట్టుకోమన్నాడు డిఫెక్టో సీఎం గారు చొక్కా పట్టుకుందామని కడుపు రగిలినోడు వెళ్తే శుక్రవారం మధ్యాహ్నం నుంచి ఈ డిఫెక్టో సీఎం గారు ఆంధ్ర రాష్ట్రంలో ఉండడు శుక్రవారం మధ్యాహ్నం నుంచే ఉండడు మళ్ళీ సోమవారం పొద్దున వస్తాడు హైదరాబాద్ మకం లేదా కొడుకు చెప్పాడు కదా తండ్రిని నిలదేద్దాం తండ్రి చొక్కా పట్టుకుందాం అని వెళ్తే శనివారం మధ్యాహ్నం నుంచి తండ్రి ఉండడు సోమవారం వస్తాడు మళ్ళీ సరే ఇద్దరూ దొరకట్లేదు కదా ఈ ప్రభుత్వాన్ని నడిపేది నేనే నన్ను నమ్మండి ఓటేయండి అని చెప్పి ఓటేయించుకుంటాకి ఒక ఆయన తిరిగాడు కదా ఆయన కోసం కొన్ని ఆయన చొక్కాన్న పట్టుకుందాం అని చెప్పని ప్రజలు ఈ పథకాలు అన్నవాళ్ళు ఎవరన్నా అంటే ఈ మాటలు ఇచ్చిన వాళ్ళు ఈ మాటలు అమలు కాలేదు కదా మొన్న పట్టుకోమన్నారు చొక్కా పట్టుకోమన్నారు కదా కాలర్ పట్టుకోమన్నారు కదా అని వెళ్తామంటే ఒక మూడు ఆయనేమో కాలర్ లేని చొక్కాలతో లాల్చీలు ఎస్కు తిరుగుతాడు పసుపు రంగు లాల్చీలు కాషాయ రంగు లాల్చీలు ఆయన ఎక్కడ ఉంటాడే అంటే ఆయన అసలు దొరకే దొరకడు ఎక్కడుంటాడో తెలియదు ఇక ఈనాడు జ్యోతి టీవీ ఫైవ్ ఈనాడు జ్యోతి టీవీ ఫైవ్ ఈ పేపర్లు కానీ టీవీలు కానీ జగన్ బెంగళూరు వెళ్ళారు జగన్ బెంగళూరు వెళ్ళారు అంటారు కానీ మీరే అంటారు పదకొండు సీట్లు పదకొండు సీట్లని పదకొండు సీట్లు ప్రతిపక్ష హోదా లేదని మీరే చెప్తున్నారు ప్రజలు ఇవ్వలేదని ఆయన బెంగళూరు వెళ్తే మాత్రం మీకు మాత్రం పెద్ద పెద్ద తాటిగా యాక్షన్ రాస్తారు అధికారం ఇచ్చారు ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు ఒకడు ముఖ్యమంత్రి ఒకడు ఉప ముఖ్యమంత్రి ఒకటేమో డిఫాక్టివ్ సీఎం ఈ ముగ్గురు అసలు మాములు కనపడరు శుక్రవారం ఒకటి వెళ్ళిపోతాడు శనివారం ఒకటి వెళ్ళిపోతాడు ఒక్క రోజన్నా రాశారా రాసిన పాపాను పోయారు అవడన్నా ఒక్కడన్నా చేతులు రావా